Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జైనందన్ జానుకి లిప్ కిస్ ఇవ్వబోతూ ఉండగా జాను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జైనందన్ జాను ఫోన్ చూస్తాడు. అప్పుడు లక్ష్మి అని చెప్పి పేరు పడుతూ ఉంటుంది. చా, జామర్ను ఆన్ చేసి ఉంటే బాగుండేది, ఎప్పుడు కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ అని చెప్పి జైనందన్ మనసులో అనుకుంటాడు. ఇక జాను ఫోన్ చూసుకొని, సార్ అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక జాను చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక జైనందన్ మాత్రం జాను వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక జాను ఫోన్ లిఫ్ట్ చేయగానే అమ్మ జాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని జాను అడుగుతూ ఉంటుంది. తులసిని పోలీసులు అరెస్ట్ చేశారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్కను పోలీసులు అరెస్ట్ చేశారా, ఎందుకమ్మా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అమ్మవారి తాళి పోయిందన్న విషయం అందరికీ తెలిసిందే కదా, కానీ అమ్మవారి తాళి తులసి పర్సులో దొరికిందంట. అందుకే అమ్మవారి తాళిని తులసి దొంగతనం చేసిందని తులసిని అరెస్ట్ చేశారు. అమ్మ జాను, అల్లుడి గారికి చెప్పి ఎలాగైనా సరే తులసిని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకురమ్మని చెప్పమ్మా, ఈ సమయంలో మమ్మల్ని ఆదుకునేదే అల్లుడు గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు ఇంట్లో ఉంటే ఒక్కసారి ఫోన్ ఇవ్వమ్మా, మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, సార్ అమ్మ మీతో మాట్లాడుతుందంట అని జాను జయనందన్కి ఫోన్ ఇస్తుంది. అల్లుడు గారు, తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు, తులసిని బయటికి తీసుకురావాల్సింది మీరే అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మీరు కంగారు పడకండి అత్తయ్య, తులసిని బయటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. సార్ మా అక్క ఏ తప్పు చేయదు, ప్రాణం పోయినా కూడా తప్పు చేయడానికి వెనకాడే మనిషి మా అక్క. అలాంటి మా అక్క అమ్మవారి తాళిని దొంగతనం చేయటం ఏంటి సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. పోలీసులు మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టున్నారు జాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సార్ ఎలాగైనా సరే మా అక్కను బయటికి తీసుకురండి సార్ అని జాను చెప్తూ ఉంటుంది. నీకోసం తప్పకుండా మీ అక్కను బయటికి తీసుకొస్తాను జాను అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే జాను, నేను బయలుదేరతాను అని చెప్పి జైనందన్ అంటాడు. ఇక జైనందన్ తన రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి, జాను నేను పోలీస్ స్టేషన్కు వెళ్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్ నేను కూడా వస్తాను అని జాను అంటుంది. వద్దు జాను, మీ అక్కను ఆ పరిస్థితిలో చూస్తే నువ్వు తట్టుకోలేవు, నువ్వు బాధపడితే నేను తట్టుకోలేవను అని చెప్పి జైనందన్ అంటాడు. సరే సార్, ఎలాగైనా సరే అక్కను బయటికి తీసుకురండి అని జాను చెప్తూ ఉంటే తప్పకుండా జాను అని చెప్పి జైనందన్ బయలుదేరతాడు. అమ్మవారి తాళిని తులసి దొంగతనం చేయలేదన్న విషయం నాకు తెలుసు, కానీ అమ్మవారి తాళిని తులసి దొంగతనం చేయలేదన్న విషయం పోలీసులకు ఎలా తెలుస్తుంది అని జైనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సిద్ధు వచ్చి ఆ అమ్మవారి తాళిని తనే దొంగతనం చేసినట్టు ఒప్పుకుంటేనే కదా పోలీసులు తులసిని వదిలిపెట్టేది? అంటే ముందు సిద్ధు ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొని సిద్ధుని పోలీసులకి సరెండర్ అవ్వమని చెప్పాలి అని చెప్పి జయనందన్ మనసులో అనుకొని, సిద్ధు సిద్ధు ఎక్కడున్నావురా అని చెప్పి సిద్ధు కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తులసి వైపు చూస్తూ ఉంటాడు. అసలు అమ్మవారి తాళి నా మెడలో ఉందా లేకపోతే పర్సులో ఉందా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది. ఈ అమ్మాయి తాళి దొంగతనం చేసిందో లేదో నాకైతే తెలీదు, కానీ ఈ అమ్మాయిని చూస్తుంటే నాలో రక్తం ఉడికిపోతుంది, నా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది. ఈరోజు నేను పండగ చేసుకోవాల్సిందే అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకొని కానిస్టేబుల్ను పిలిచి ఈ రాత్రికి ఆ అమ్మాయిని రెడీ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సార్ అని చెప్పి కానిస్టేబుల్స్ అంటూ ఉంటే అంతా నేను చూసుకుంటాను, మీరు మీ పని పూర్తి చేయండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక మరోవైపు జాను లక్ష్మికి ఫోన్ చేసి కంగారు పడకండమ్మా, ఆయన వెళ్ళారు, అక్కను విడిపించి తీసుకొస్తారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఏమండి, జానుని విడిపించడానికి జైబాబు వెళ్ళాడంట అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. పాపం తులసి ఏ తప్పు చేసిందో ఏంటో, ఆ దేవుడు అన్ని నిందలు తులసి పైనే వేస్తున్నాడు, తులసికి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తున్నాడు అని చెప్పి సేనయ్య బాధపడుతూ ఉంటాడు. భవిష్యత్తులో తులసికి మంచి రోజులు వస్తాయిలేండి అని చెప్పి లక్ష్మి సీనయ్యను ఓదారుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు మునుస్వామి ఇంటికి వెళ్తాడు. నమస్కారం అండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నమస్కారం బాబు, రా వచ్చి కూర్చో అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. అర్జెంటుగా మాట్లాడాలన్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు బాబు, మీ నాన్న ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం ఏ రోజు చేస్తే బాగుంటుందనుకుంటున్నారు అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటాడు. అదేంటండి ఇప్పుడు ప్రమాణ స్వీకారం అంటున్నారు, తాళి దొరకాలి కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తాళి దొరికింది కదా బాబు, పోలీసు వాళ్ళు తాళిని రికవరీ చేశారు కదా అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. తాళి దొరికిందా? తాళి ఎలా దొరుకుతుంది? తాళిని నేను తులసి మెడలో కట్టాను కదా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. తాళి దొరికిందా? ఎలా దొరికిందండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అదే బాబు, మీ చెల్లెల్ని చేసుకున్న హరీష్ ఉన్నాడు కదా, హరీష్ వాళ్ళ చెల్లెలుంది కదా, వాళ్ళ చెల్లెలే తన పెళ్లిని ఆపుకోవడం కోసం తాళిని దొంగతనం చేసిందని చెప్పి టీవీ న్యూస్లో చూపిస్తున్నారు, నువ్వు చూడలేదా చూడు అని చెప్పి మునుస్వామి సిద్ధుకి టీవీలో న్యూస్ని చూపిస్తూ ఉంటాడు. అప్పుడే కనిష్క వచ్చి సిద్ధుకి తులసి అరెస్ట్ అయిన విషయం తెలియకూడదు అనుకున్నాను, కానీ సిద్ధు న్యూస్లో చూసేశాడు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. తాళి దొరకటం ఏంటి? తులసి తన మెడలో నుంచి తాళిని తీసేసి పర్సులో పెట్టుకుందా? అందుకే దొరికిపోయిందా? ఇప్పుడు ఎలాగైనా సరే తులసిని కాపాడాలి, నేను చేసిన తప్పుకు తులసి శిక్ష అనుభవించకూడదు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు.
బాబు, తాళి దొరికింది కాబట్టి మీ నాన్న ప్రమాణ స్వీకారం మొదట పెట్టుకుందాం, ఆ తరువాత నీకు కనిష్కకు పెళ్లి ఏర్పాట్లు కూడా చేసుకుందాం అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు మునుస్వామి చెప్తున్న మాటలను వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. సిద్ధు బాబు, ఒక్క నిమిషం ఆగు, నీతో ఇంకా చాలా మాట్లాడాలి అని మునిస్వామి అంటూ ఉంటాడు. ఇక సిద్ధు మునుస్వామి మాటలను వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. సిద్ధు ఖచ్చితంగా ఆ తులసి దగ్గరికే వెళ్తున్నాడు. సిద్ధుకి విషయం తెలిసిపోయింది కదా, సిద్ధు వెళ్ళినా ఎలాంటి ఉపయోగం ఉండదులే, ఎందుకంటే తాళిని దొంగతనం చేసింది తులసి అని ఆధారంతో సహా దొరికిపోయింది కాబట్టి ఇప్పుడు తులసిని ఎవ్వరూ కాపాడలేవరు. ఇక్కడ మా పెళ్ళి అయిపోతూ ఉంటే ఆ తులసి మాత్రం కటకటాల్లో ఉండి ఊచలు లెక్క పెడుతుంది అని చెప్పి కనిష్క సంతోషపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే పోలీస్ స్టేషన్కు వెళ్ళి తులసి ఏ తప్పు చేయలేదు, తాళిని దొంగతనం చేసింది నేనేనని అవసరమైతే ఒప్పుకుంటాను, తులసిని బయటికి తీసుకొస్తాను అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ సిద్ధుని వెతుక్కుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటే సిద్ధు జయనందన్కి ఎదురు పడతాడు. నీ కోసమే సిటీ అంతా చాలాసేపటి నుంచి వెతుకుతున్నాను, నిన్ను గురించి. పాపం తులసి గారు అరెస్ట్ అయ్యారు, తాళిని దొంగతనం చేసింది నువ్వైతే శిక్ష అనుభవిస్తుంది తులసి గారు. తులసిని బయటికి తీసుకురావాలంటే నువ్వే తప్పు చేసినట్టు, తాళిని నువ్వే దొంగతనం చేసినట్టు నేరం అంగీకరించాలి. నాతో పాటు పోలీస్ స్టేషన్కి రా, నేరస్తుడు నువ్వేనని ఆధారాలతో సహా నిరూపించి తులసి గారిని బయటికి తీసుకొస్తాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. తులసి అరెస్ట్ అయింది నా వల్ల, నేను తప్పు చేయడం వల్లే తులసి గారు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్ళి తులసిని నేనే బయటికి తీసుకొస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఎస్ఐ ప్రేమగా తులసి ఉన్న సెల్లు దగ్గరకు వెళ్ళి, ఏయ్ నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, ఒక గౌరవమైన వృత్తిలో ఉండి ఆడపిల్లల పట్ల ఇలా ప్రవర్తించడానికి సిగ్గుగా లేదా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా మేడం గారు, మీరు తాళిని దొంగతనం చేసి పోలీస్ స్టేషన్కు వచ్చారు, పెద్ద మంచిదానిలాగా మాట్లాడకండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎవరండి దొంగతనం చేసింది? మీరు చూసారా? నేను దొంగతనం చేయలేదండి. అసలు దొంగతనం చేసి నా పెళ్ళిని నేనే ఆపుకోవాల్సిన అవసరం ఏంటండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దొరికిపోయిన తర్వాత అందరూ కూడా ఇలానే చెప్తూ ఉంటారులే, కానీ ఇక నీ ఏషాలు ఆఫ్ చెయ్యి. నిన్ను చూస్తుంటే నా మనసు తహతహలాడిపోతుంది. వయసులో ఉన్నాను నేను కూడా, నువ్వు వయసులో ఉన్నావు, ఇలా ఒంటరిగా ఉండటం ఎందుకు చెప్పు? నువ్వు నాకు కోఆపరేట్ చెయ్యి, నేను నిన్ను ఏదో ఒకలా ఈ కేసు నుంచి బయటపడేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చెప్పు తెగేదాకా కొడతాను అని చెప్పి తులసి అంటుంది. ఏంటే నీకంత పొగరు, బ్రతిమలాడుతున్నానని నువ్వు పొగరు చూపిస్తున్నావా, లేకపోతే అందంగానున్నానని పొగరు చూపిస్తున్నావా? ఈరోజు నా చేతుల్లో నిన్ను పువ్వును నలిపినట్టు నలిపేస్తానే అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. కానిస్టేబుల్స్ అందరూ బయటికి వెళ్ళండి అని చెప్పి ఎస్ఐ కోపంగా సెల్ ఓపెన్ చేసి తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి మీద చెయ్యేస్తాడు. తులసి ఎస్ఐ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నన్నే కొడతావా అని? నా ఇన్నేళ్ల సర్వీస్లో ఎవరు కూడా నా పైన చెయ్యి చేసుకోలేదే. నేను అడిగితే అందరూ కోఆపరేట్ చేసిన వాళ్లే, కానీ నిన్ను మాత్రం వదిలిపెట్టను అని చెప్పి ఎస్ఐ బలవంతంగా తులసిని రేప్ చేయబోతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నన్ను వదిలిపెట్టండి, ఇలాంటి గౌరవమైన వృత్తిలో ఉండి ఇలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఏది కరెక్టో ఏది రాంగో నాకు తెలుసులేవే, మర్యాదగా కోఆపరేట్ చేయి అని చెప్పి ఎస్ఐ తులసిని గట్టిగా పట్టుకొని హగ్ చేసుకుంటూ ఉంటే తులసి ఎస్ఐని నెట్టేస్తుంది. ఇక ఎస్ఐ తులసి చీర పట్టుకొని గట్టిగా గుంజుతాడు. తులసి చీర చినిగిపోతుంది. ఇక తులసి జాకెట్ కూడా చినిగిపోతుంది. ఇక తులసి, ప్లీజ్ సార్ నన్ను వదిలిపెట్టండి, ప్లీజ్ నా జీవితాన్ని నాశనం చేయొద్దు సార్ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మంచిగా కోఆపరేట్ చేయమని అడిగాను, నువ్వు వినట్లేదు కదా, బలవంతంగా సరే నిన్ను రేప్ చేసేస్తాను అని చెప్పి తులసి మీద పడి తులసిని మానభంగం చేయబోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.